Welcome to CTV News. Warangal జిల్లా విశ్వకర్మ వీధిలో విశ్వకర్మ విఘ్నేశ్వర సమన్వయ సమితి ఆధ్వర్యంలో విశ్వకర్మ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా డైకేటింగ్ వారిచే స్థానిక డాక్టర్ల సహకారంతో ఉచిత వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేశారు. భక్తులు ఈ సేవలను విస్తృతంగా ఉపయోగించుకుంటున్నారన్నారు. అదేవిధంగా యజ్ఞ కమిటీ ఆధ్వర్యంలో 5000 మందికి అన్నదానం ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు.
వాళ్ళ ముందు ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమాలు చేపట్టాలని మనస వాచ అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఉండాలని ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి విశ్వకర్మ భక్తులకు, దాతలకు, కమిటీ వారికి, పూజకు వచ్చిన దంపతులకి, మీడియా వారికి అందరికీ శుభ అభినందనలు, శుభాశీస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాము.
విశ్వకర్మ భగవానుడు భూమి, ఆకాశము, జలము ఏమీ లేకుండా సర్వము శూన్యముగా ఉన్న సమయం లోపట అకార ఉకార ఓంకార శక్తి స్వరూపుడై హంసవాహనుడై వెలసి అటువంటిది విశ్వకర్మ భగవానుడు తిథి, వారము, నక్షత్రము ఏమీ లేకుండా ఉద్భవించినటువంటి వాడు. కాక ఈ 17వ తారీఖు కన్యా సంక్రమణాన్ని పురస్కరించుకొని ఆయన సృష్టిని ఆవిర్భవింపజేసినటువంటి రోజుగా భావించి ఈ యొక్క విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఓరుగల్లు మహానగరం లోపట ప్రథమంగా విరాట్ విశ్వకర్మ వసతి భవనం లోపట ఏర్పాటు చేసి దీన్ని ఇప్పటి వరకు దినదిన ప్రవర్ధమానముగా ఒకటిసారి కంటే ఒకసారి ఎక్కువగా జరిగినటువంటి విషయంగా జరిగి దాదాపు మహాన్నదాన కార్యక్రమాలు ఒక 2-3 3,000 మందికి పైగా వచ్చి విశ్వబ్రాహ్మణ సహోదరులకు శతద సహస్రద అంతటా శుభప్రదంగా ఉండి వారి వారి కుటుంబాలకు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్య సంపదలు కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.